సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అన్నాడు, పార్థసారథి బీజేపీ నుంచి వస్తా ఉన్నాడు, నాకు 1,00,000 మెజారిటీ వస్తుంది, నేను తడిగుడ్డేసుకొని పడుకోవచ్చు అన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డికి తెలియకపోయి ఉండవచ్చు, రోజులు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ 1,90,000 అన్నాడు, 90 50,000 అన్నాడు, 50,000 5,000 అన్నాడు. ఈ రోజుకి పొరపాటున పార్థసారథికి 1,00,000 మెజారిటీ వచ్చేలాగుంది అంటా ఉన్నాడు. అయ్యా, ఇది బీసీల పౌరుషం, ఇది బీసీల పనితనం, ఇది బీసీల శక్తి, ఇది బీసీలకున్న నిజాయితీ, ఇది బీసీలకు ఉన్నటువంటి ఆక్రోశం. అయ్యా, ఇన్ని రోజులు పని చేశావు సాయి ప్రసాద్ రెడ్డి, చూస్తూ ఊరుకున్నాం. ఎన్నికలు లేవు, నీకు నడిచింది, అధికారం చేతిలో ఉంది కదా అని మమ్మల్ని భయపెట్టినావు, అధికారం చేతిలో ఉంది కదా అని విర్రవీగినావు, అధికారం చేతిలో ఉంది కదా అని బెదిరించినావు, అధికారం చేతిలో ఉంది కదా అని కేసులు పెట్టినావు, పోలీసులు పంపించి నా బిడ్డల్ని తన్నించినావు. మరిచిపోతానా సాయి ప్రసాద్ రెడ్డి? ఈరోజు చెప్తా ఉన్నా, రాజకీయంగా నీకు నూకలు చెల్లినాయి. ఈ రోజు రాసి పెట్టుకో, 4 రోజుల్లో మనం ఓట్లేసి బయటికి రాగానే నేను ఎమ్మెల్యే అవుతా ఉన్నా. అయ్యా, ఆదోనిలో ఉన్నటువంటి, ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలంతా ఎలక్షన్ అయిపోయిన తర్వాత హాయిగా నిద్రపోండి, మిమ్మల్ని కాపలా కాయడానికి నేనున్నాను. మీకందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకే మాట అడుగుతా ఉన్నా, చేస్తారా? చేస్తారా? ఒకటే మాట చెప్తా ఉన్నా, 4 రోజులు, నాలుగంటే నాలుగే రోజులు నన్ను మోయండి, 5 ఏళ్ళు మిమ్మల్ని మోస్తా.
అయ్యా, ఇప్పుడు తగ్గాలే, ఇప్పుడు ఆవేశం పనికిరాదు, ఇప్పుడు తగ్గాలే, నాలుగే నాలుగు రోజులు తగ్గాలే. అయ్యా, గ్రామాల్లో పోండి, అందరినీ కలుపుకొని పోండి, అందరికీ చేతులెత్తి మొక్కండి, అందరి కాళ్ళ మీద పడండి, తప్పేమీలే. అయ్యా, ప్రతి ఒక్క కులానికి సంబంధించిన, అది బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మహిళలైనా, మైనారిటీలైనా, క్రిస్టియన్లైనా, ముస్లింలైనా, అందరి కాళ్ళ మీద పడండి. నేను సూటిగా చెప్తా ఉన్నా, నేను సరిగ్గానే చెప్తా ఉన్నా, మీరు సరిగ్గానే వింటా ఉన్నారు. నేరుగా పోయి అందరి కాళ్ళ మీద పడండి. ఒక్కసారంటే ఒకే ఒక్కసారి మాకు ఓటేయమని నా గురించి అడగలేరా అని అడుగుతా ఉన్నా. అడిగి తీరాల, బాధ్యత మీదే. నేను పోరాడుతున్నాను. ఎవరి కోసం పోట్లాడుతా ఉన్నా? ఆదోని ప్రజల కోసం పోట్లాడుతా ఉన్నా. ఆదోనిలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల కోసం పోట్లాడుతా ఉన్నా, మహిళల కోసం పోట్లాడుతా ఉన్నా, మీ బిడ్డల కోసం పోట్లాడుతా ఉన్నా, మీ భవిష్యత్తు కోసం పోట్లాడుతా ఉన్నా. నేను ఎమ్మెల్యే కాకపోతే నరేంద్ర మోదీ గారు నాకు ఇంతకంటే పెద్ద పదవి ఇస్తాడు, ఆ భయం నాకు ఎప్పుడూ లేదు. కానీ ఆదోనిలో చరిత్ర సృష్టించాలని వచ్చిన ఆదోని చరిత్రని తిరగరాయాలని వచ్చిన నాకు మీ సహకారం కావాలి, బంధువులుగా బాధ్యత కావాలి. నన్ను 4 రోజులు మొయ్యాలి. మోస్తారా? మోస్తారా? ఆలోచన చేసుకోండి. ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను లేను కాబట్టి ఇన్ని రోజులు జరిగిపోయింది. సాయి ప్రసాద్ రెడ్డి ఆడింది ఆట, పాడింది పాట అనుకున్నాడు, అయిపోయింది. ఈ రోజు పార్థసారథి ఇక్కడ ఉన్నాడు. మిమ్మల్ని టచ్ చేయాలంటే నన్ను దాటుకొని రావాలి. ఇక్కడ ప్రజలని కాపాడుకుంటా. నాకు వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేదు. కష్టాల్లో ఉన్నవాడిని కాపాడుకోవడం, ఇబ్బందుల్లో ఉన్నవాడికి సాయం చేయడం, కన్నీళ్ళు వస్తే తుడవడం తప్ప నాకు ఇంకో భాష చేత కాదు. ప్రజల పక్షాన ఉంటా, మీ పక్షాన ఉంటా, మీకు అన్యాయం జరగకుండా చూసుకుంటా. ఎవడడ్డొస్తాడో చూస్తాను, ఏ పోలీసు వస్తాడో చూస్తాను.
ఈ ఆదోని నాది, ఇక్కడ ప్రజలందరూ నా వాళ్ళు. నాకు కులాలు లేవు, మతాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, అన్నీ ఒకటే. పేదవాడిని ఆదుకోవాలి, ప్రజల కష్టాలు తీర్చాలి, ఆదోనిని అభివృద్ధి చేయాలి తప్ప ఇంకేమీ ఆలోచన చెయ్యనని మీ సాక్షిగా.